లేరు. ఈ నరకం నుంచి నిన్ను తప్పించాలన్నా, పరలోకం నిన్ను చేర్చాలన్నా నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నువ్వు రక్షణ బాప్తీసం తీసుకుంటే ఖచ్చితంగా నువ్వేమవుతావు? రక్షింపబడతావు. ఆయన నిన్ను విడవక ప్రేమిస్తాడు. ఆయన ఒకవేళ నువ్వు దురదశలో ఉన్నా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఒకవేళ నువ్వు అన్ని కోల్పోయి ఉన్నా, నీ దగ్గర ఏమీ లేకపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తాడు. ఈ లోకంలో మనుషులు ఎలాగో తెలుసా? నీ దగ్గర డబ్బు ఉంటే నిన్ను ప్రేమిస్తారు, నీ దగ్గర కులం ఉంటే నిన్ను ప్రేమిస్తారు, నీ దగ్గర ఒక మంచి పొజిషన్ ఉంటే, ఉద్యోగం ఉంటే నిన్ను ప్రేమిస్తారు. అదే విధముగా అన్నీ ఉన్నప్పుడు ప్రేమించే స్నేహితులు ఈ లోకంలో ఉంటారు. కానీ నీ దగ్గర ఏమీ లేకపోయినా ప్రేమించే స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారు. ఆయన స్నేహాన్ని నువ్వు పొందుకోవాలి. ఆయన స్నేహము నీకు ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాడు ఈ రోజు. ఒకవేళ నువ్వు అన్ని పోగొట్టుకున్నావేమో, తల్లిదండ్రులు లేరేమో, లేకపోతే వాళ్ళు నిన్ను వదిలేశారేమో, ఒకవేళ నీ భార్య పిల్లలు నిన్ను వదిలివేశారేమో, ఒకవేళ నిన్ను భర్త నిన్ను వదిలేశాడేమో, కానీ నీ పిల్లలు ఒకవేళ నిన్ను చూడటం లేదేమో, కానీ ఒక ఆయన అంటూ ఉన్నాడు, నేను నీకున్నాను, నేను నీతో స్నేహం చేయాలనుకుంటూ ఉన్నాను, నేను నిన్ను రక్షించాలనుకుంటూ ఉన్నాను, నిన్ను ప్రేమించాలనుకుంటూ ఉన్నాను అని చెప్పి ఒక ఆయన ఆయన రెండు చేతులు చాచుకొని నీ వైపు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. అయితే వీళ్ళిద్దరు స్నేహితులు వాళ్ళ హృదయములు కలిసాయి. దావీదు యోనాతానుది ప్రాణ స్నేహితులుగా భావించుకున్నారు. కానీ కొద్ది రోజుల్లోనే మళ్ళీ ఏమైంది? అదే యోనాతాను దావీదుని చంపేదానికి సేవకులు తీసుకొని రెడీ అయ్యి వచ్చేసాడు. చూడండి, ఈ లోకంలో పరిస్థితులు ఎలాగుంటాయి. ఒకవేళ నువ్వు ఎక్కువగా బ్రతికినా చూడండి, చాలా మంది మనల్ని కింద పడిపోయినప్పుడు పైకి లాగే పైకి లేపేదానికి ఒక చేయి కూడా రాదంట. అదే మనం పైకి ఎదిగే కొద్దీ చాలా చేతులు, వంద చేతులు వచ్చి కిందకి లాగేస్తూ ఉంటాయంట. కానీ దేవుడు మాత్రం అలా కాదు. నిన్ను నువ్వెంత తగ్గించుకుంటే, నువ్వెంత దేవునికి లోబడితే, నువ్వెంత దేవునికి దగ్గరగా ఉంటే, నువ్వెంత దేవుణ్ణి ప్రేమిస్తే, నువ్వెంత దేవునితో నడిస్తే, నువ్వెంత బైబిల్ని ధ్యానిస్తే, నువ్వెంత దేవునికి ప్రార్థన చేస్తే, నువ్వెంత దేవుణ్ణి ఆరాధిస్తే, అంతకంతకు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక మాట చూడండి. అదే ఇక్కడ చంపాలనుకున్నాడు, కానీ వీళ్ళిద్దరూ ఒక నిబంధన చేసుకున్నారు. పదిహేడు వచనం చదవండి, ఇరవై పదిహేడు మొదటి సమూయేలు. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితుడిగా ప్రేమించడు కనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత ఏమి చేసుకున్నాడంట?
మరలా ప్రమా ప్రమాణము చేయి.
మళ్ళా ప్రమాణము చేయించుకున్నారు. ఎందుకనంటే వీళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు కదా, నిన్ను ఎలాగో ఒకలాగా నా తండ్రి దగ్గర నుంచి నేను తప్పిస్తానని అతను, అదే విధముగా నీ తండ్రి నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను, నన్ను చంపాలని మిమ్మల్ని అందరినీ పంపిస్తూ ఉన్నాడని చెప్పి దావీదు వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ ఏమ ఏం చేస్తున్నారని అంటే వాళ్ళు ప్రమాణం చేసుకున్నారు, ఎలాగైనా నేను నిన్ను కాపాడుతాను, రక్షిస్తానని. అయితే ఒకవేళ సౌలు చేతిలో నుంచి దావీదుని తప్పించచ్చేమో గాని ఆ యోనాతాను ఆ యోనాతాను ఒకవేళ కాపాడొచ్చేమో కానీ కానీ ఈ లోకం నుంచి పరలోకమునకు నువ్వు చేరాలని అంటే యేసు క్రీస్తు రక్షణ భాగ్యము ఖచ్చితంగా కావాలి. హల్లెలూయా. యేసు క్రీస్తు రక్షణ భాగ్యము నీకు ఖచ్చితంగా కావాలి. నీకు ఖచ్చితంగా కావాలంటే ఆయన రక్షకుడుగా నువ్వు అంగీకరించాలి. ఆయన రక్షకుడుగా నువ్వు అంగీకరిస్తే ఖచ్చితంగా ఆయన నిన్ను ప్రేమిస్తాడు. ఆయన నిన్ను ప్రేమించడమే కాదు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను పోషిస్తాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు, ఆయన ఉన్నతమైన స్థితిలో నిన్ను వస్తాడు. అంత గొప్ప స్నేహితుడు ఈరోజు నీకు పరిచయం అవుతూ ఉన్నాడు. ఆ స్నేహితుడు నువ్వు కోరుకో. ఈ లోకంలో ఉన్న స్నేహితుడు ఒకళ్ళు నువ్వు వెతుకుతూ ఉన్న కొద్ది కిందకి లాగేస్తాడు. అదే పరలోకంలో ఉన్న స్నేహితుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు స్నేహమును స్నేహం అనే రుచిని చూపించి పరలోక గవిని ఆయన నీకు దర్శనముగా చూపిస్తాడు. ఆయన ఒకానొక దినము నిన్ను అక్కడికి ఆయన తీసుకువెళ్తాడు, రాబోతూ ఉన్నాడు. అలాంటి స్నేహితుడు నువ్వు స్నేహం చేయి. ఈ లోకము స్నేహము, ఈ లోక జ్ఞానము దేవునికి ఏమై ఉన్నాయి? వెరితనముగా, వైరముగా ఉన్నాయి. కాబట్టి నువ్వు దేవునిని స్నేహితుడిగా చేసుకో. హల్లెలూయా. ఈ సృష్టిలో దేన్ని స్నేహంగా చేసుకోవద్దు. చాలా మంది ఫోన్ స్నేహితుడిగా భావిస్తూ ఉంటారు. చాలా మంది కొన్ని కుక్కల్ని వాళ్ళ ఫ్రెండ్గా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కొన్ని జంతువుల్ని పెంచుకుంటూ ఉంటారు, స్నేహం వాటితో చేస్తూ ఉంటారు. కొంతమంది రకరకాల ఆలోచనలతో, కొంతమందికి డబ్బే డబ్బే వాళ్ళ స్నేహితుడు, కొంతమందికి బంగారమే వాళ్ళ స్నేహితుడు, కొంతమందికి ఇతర మనుషులతో పనేముండదు, వాళ్ళు వేసుకునే డ్రెస్సులు, వాళ్ళు వేసుకునే అలంకారం, ఇవి వాళ్ళ స్నేహంగా అవే జీవితం అనుకొని జీవిస్తూ ఉంటారు. కానీ అవేవి కూడా నిన్ను పరలోకానికి తీసుకెళ్ళవు, అవేవి కూడా పాపము నుంచి నిన్ను విడిపించవు. కానీ పరలోకమును తీసుకెళ్లాలంటే నజరేయుడైన యేసు క్రీస్తు రక్తంలో నువ్వు కడగబడాలి. హల్లెలూయా.